నమస్కారం అండి. ఈ విజయవాడ నేషనల్ హైవే విస్తరణలో భాగంగా మరి ఇంతకుముందు ఇక్కడ యూటర్న్ ఉండింది. పాఠశాల విద్యార్థులు కానీ కళాశాల విద్యార్థులు కానీ రోడ్డు దాటడం ఈజీగా ఉండింది. అయితే ఈ విస్తరణలో భాగంగా ఇప్పుడు ఈ యూటర్న్ క్లోజ్ చేయటం వలన ఈ విద్యా సంస్థల్లో చదువుతున్న అనేక మంది వేలాది మంది విద్యార్థులకు చాలా కష్ట పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు దాటాలంటే ఎటు మూడు కిలోమీటర్ల దూరం పోతే కానీ రోడ్డు దాటే పరిస్థితి లేదు. మూడు మూడు కిలోమీటర్ల హైవేలో నడుచుకుంటూ పోవాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మరి మేము పిల్లలకు చెప్పాము రోడ్డు క్రాస్ చేయొద్దని. అయినా కూడా కొంతమంది మరి రోడ్డు క్రాస్ చేయటం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఎంతైనా ఉంది. మేము సంబంధిత అధికారులను సంప్రదించాం. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పారు. దయచేసి మేము విద్యా సంస్థల తరపున వేడుకునే విషయం ఏంటంటే, తక్షణమే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను స్టార్ట్ చేసి ఈ విద్యార్థులనే కాదు, ఇక్కడ దాదాపు ఇరవై ముప్పై కాలనీస్ కూడా ఉన్నాయి రోడ్డుకు అటుపక్క ఇటుపక్క. ఆ కాలనీలో ఉన్న ప్రజలు కూడా అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఎప్పుడు ఏ క్షణాన ఎలాంటి ప్రమాదం వస్తుందో ఈ రోడ్ క్రాసింగ్లో అర్థం కాక అయోమయ పరిస్థితిలో అందరం ఉన్నాం. దయచేసి అధికారులు కానీ మరి ప్రభుత్వం వారు కానీ చొరవ తీసుకొని తక్షణమే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను పనులు స్టార్ట్ చేసి ఈ ప్రమాదాల నుంచి రక్షించాల్సిందిగా కోరుకుంటున్నాం.
బాబు, ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఈ రోడ్ క్రాసింగ్ ఇట్లా మొత్తం బార్కెట్స్ కట్టడం వల్ల దెబ్బలు తగులుతున్నాయి. చేయడానికి మొత్తం ఇట్లు మనం త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలన్న, అటు కానీ ఇటు కానీ. సో చాలా కష్టాలు అవుతున్నాయి. కొంతమందికి దెబ్బలు కూడా తగిలినాయి.
ప్యాంట్లు చినిగిపోతున్నాయి.
అందుకు కనీసం ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడితే మేము హ్యాపీగా వెళ్ళి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సంబంధిత.
ఇంతకుముందు ఇక్కడ యూటర్న్ ఉన్నప్పుడు బాగుండేది. మనం రోడ్ దాటడానికి కానీ రావడానికి కూడా బాగా సౌకర్యం ఉండేది. ఇప్పుడు ఇది కట్టినప్పటి నుంచి చాలా ఇబ్బందిగా ఉంది. అటు క్రాస్ చేయడానికి కానీ ఇటు రావడానికి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి త్వరగా
బర్డ్ హై స్కూల్ పాఠశాల ప్రిన్సిపల్గా పనిచేస్తున్నానండి గత ముప్పై సంవత్సరాలుగా. ఆ, ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమం గురించి మరి ఫోర్ లేన్ రోడ్ వేయటం వల్ల మరి ఆ, హైవే పక్కన ఉన్న మా స్కూలు, తర్వాత జూనియర్ కళాశాల విద్యార్థులు, స్టాఫ్ ఎంతో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. రోడ్డు క్రాస్ చేయడానికి ఉదయకాలం, సాయంకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇది హైవే అవ్వటం వలన మరి ఆ, పిల్లలు ఆ, దాటడానికి, తర్వాత వాళ్ళు అవతలికి వెళ్ళడానికి చాలా కష్టాలు పడుతున్నారు. సో ఈ దీని నిమిత్తమై మరి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి మేము ఆల్రెడీ రెండు సంవత్సరాల క్రితం శాంక్షన్ అయిందండి. మరి అధికారులకి దృష్టికి ఇది ఈ యొక్క ఆ, ఇబ్బందిని తీసుకురావాలని ఆశపడుతూ, మరి ఎంత త్వరలో అంత సాధ్యమైన త్వరలో మరి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని ఒకటి ఆ, మీరు ఆ, నిర్మాణం పూర్తి అయ్యేటట్టుగా మీరు సహకరిస్తారని మనం చేసుకుంటూ.